నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 5వ వచనం.
సైన్యములకు అధిపతి యెహోవా, ఏ రోజైతే మేము సజీవుడు, సృష్టికర్త, అద్భుతకరుడు, ఆల్ఫా ఒమేగా అయినటువంటి ఆది అంతమైన వాడు, మొదటివాడు కడపటివాడు అయినటువంటి నిజదేవుణ్ణి మేము మానవులుగా తృణీకరించాము, శాపము తెచ్చిపెట్టుకున్నాం. ప్రభా, నీ మాట మేము ధిక్కరించాం కనుక ఈ భూమి మీదకి శాపం వచ్చింది. Curse. Everything in this world, in this created world has been cursed. మేము కూడా శాపగ్రస్తులుగా పుట్టాము, శాపగ్రస్తులుగా బ్రతికాము. చేసిన పనులు ఏవి కూడా మంచివి కాదని యథార్థంగా నీ దగ్గర ఒప్పుకుని ఈ శాపము తొలగించాలంటే మంత్రగాళ్ళని కాదు, తంత్రగాళ్ళని కాదు, చెడుపుల చిల్లంగలు కాదు, ఏం చేసినా ఈ శాపము దేవుణ్ణి అంగీకరించలేదు, నిన్ను అంగీకరించలేదు కనుక ఈ శాపమును తొలగించగలిగిన ఏకైక దేవుడు నువ్వే. అందుకే ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయము 5వ వచనములో మీరు చెప్పిన మాటనైనా యెహోవా మా మీద శాపమును తొలగించిన వాడువు, తొలగించేవాడువు నీవే కదా. అందుకే నాయన నీ దగ్గరికి వచ్చి తొలగించటం ఒక ఎత్తు అయితే, తొలగించగలిగినటువంటి ఏకైక దేవుడు నీవైతే, నీ కుమారుడైన యేసు ప్రభుల వారు కార్చిన రక్తంలో ఆ శాపమంతా తుడిచివేయబడితే, మేము అంగీకరిస్తేనే కదా తుడిచివేయబడుతుంది. అందుకే యేసు ప్రభుల వారి రక్తమును ఈ ఉదయం మేము ఆశ్రయిస్తున్నాం. శాపముగా ఉండటం అంటే మేము ఎక్కడికి వెళ్ళినా మేము అనుకున్నది జరగదు. మేము ఎటు వెళ్ళినా దిక్కుతోచకుండా తిరుగుతూ ఉంటాం, తిరుగులాడుతూ ఉంటాం. మేము ఏం చేసినా సక్సెస్ చూడవు. పరీక్షలు రాసినా డింకీలు కొడుతుంటాం. అప్పుల పాలైపోయి మేము అభివృద్ధి చెందకుండా ఏం చేసినా, ఏ కార్యం మొదలుపెట్టినా అది సగంలో ఆగిపోవటము, అది పూర్తి కాకపోవటము అయిపోయి శాపగ్రస్తులుగా బ్రతుకుతున్న ఈ మా జీవితాలని ఉదయం నీ పాదాల దగ్గరికి తెచ్చి ఈ శాపమును ఆశీర్వాదంగా మార్చగలిగిన ఏకైక దేవుడు నువ్వే. అందుకే నిన్ను అడుగుతున్నాం, ఆశీర్వాదంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, మాకు మేలు చేసే దేవుడివి, ఈ శాపమును ఆశీర్వాదంగా మార్చగలిగిన దేవుడివి. ప్రభా, ఏ మంత్రాలు, తంత్రాలు, యంత్రాలను బట్టి ఇది జరగదు. అవి ఏమన్నా ఎవరైనా ఆశ్రయించినా it is only temporary, but it will be coming back double fold in double measure on to them. రెండు పాళ్ళు మళ్ళా తిరిగి రావటం అనేది మేము గ్రహిస్తున్నాం. అందుకే ఈరోజు ఉదయం మా మీదున్న శాపమును యేసు ప్రభులు వారు సిలువ మీదకు అప్పచెప్పేసుకుంటూ ఆయన బాహాటముగా వేడుక ఎదుట వాడిని తెచ్చి పట్టి ఎక్స్పోజ్ చేసేశారు. ఎక్స్పోజ్ చేయబడిన వాడు కనుక శాపగ్రస్తమైనటువంటి మరణాన్ని రుచి చూసిన మా ప్రభువు మా మీద ఉన్నటువంటి శాపమును మీకు అప్పచెప్పేస్తున్నాం కనుక అయ్యా, thank you Lord for removing this curse. And ఎక్కడైతే శపించబడ్డామో, ఎక్కడైతే మనుషులు మాటలు, నెగిటివ్ మాటలు మా మీద పలికారో అవన్నీ కూడా ఆశీర్వాదాలుగా మారుస్తున్నందుకు నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.